ఈరోజు ఆదివారం కదా, కాల్స్ ఏమీ రావనుకున్నాను. మార్నింగ్ 8:30కి కాల్ వచ్చింది. ఫ్లష్ ట్యాంక్ ఒకటి మార్చాలి, ట్యాప్లు రిపేర్ చేయాలని నాకు మార్నింగే కాల్ వచ్చింది. సరే సార్ అని చెప్పి నేను ఇంకా ఆలస్యం చేయకుండా రెడీ అయిపోయి నేనైతే బయలుదేరిపోయాను. నేనుండే ప్లేస్ నుంచి నాకు 20 కిలోమీటర్స్ వస్తుంది. చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు, చుట్టూ చూస్తూ వెళ్తున్నాను. ఇంతలో కస్టమర్ ఇల్లు వచ్చేసింది. ఇదే ఈ కస్టమర్ ఇల్లు. నేను చేయబోయేది ఇదే వర్క్. ఫ్లష్ ట్యాంక్ మార్చమన్నారు నన్ను, ట్యాప్లు కూడా చేంజ్ చేయమన్నారు. వాళ్ళు తెచ్చుకున్న కొత్త ఫ్లష్ ట్యాంక్ ఓపెన్ అయితే నేను చేసేసాను. ఫ్లష్ ట్యాంక్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్లష్ ట్యాంక్ సంబంధించిన క్లాంపులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫైనల్లీ ఫ్లష్ ట్యాంక్ ఫిట్ చేసి వాటర్ కూడా ఫిల్ చేస్తున్నాను. అసలు ఫ్లష్ ట్యాంక్ మార్చడానికి కారణం ఏంటంటే వాళ్ళు సరిగ్గా మెయింటెనెన్స్ లేక ఫ్లష్ ట్యాంక్ క్లీన్ చేయకపోవడం వల్ల నాసు బాగా కట్టేసి ఫ్లష్ కొట్టేటప్పుడు వాటర్ రావట్లేదు. ఫ్లష్ ట్యాంక్ మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇలా కొత్తగా మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఫైనలీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫ్లష్ ట్యాంక్తో పాటు ట్యాప్స్ కూడా మార్చాను. చివరిగా ఒక మాట, మీరు ట్యాంక్ క్లీన్ చేయించేటప్పుడు ట్యాంక్ కడిగిన వాటర్ ట్యాప్లో రాకుండా ట్యాంక్ పక్కన ఉన్న గేట్ వాల్ ఆఫ్ చేయండి.